హాయ్ అండి, good morning, welcome to Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశాను. ప్రొద్దు ప్రొద్దున్నే వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు ప్రొద్దున్నే లేసాను. పిల్లలకి బాక్స్ పెట్టాలి కాబట్టి 5కి అయితే అలారం పెట్టుకున్నాను. కాకపోతే చాలా చలిగా ఉంది అనేసి 5:30కి అలా లేసాను. 5:30కి లేచి బయట అంతా చూసేసరికి చలి అయితే ఘోరంగా ఉంది. ఆ స్వెటర్ వేసుకొని అయితే బయట వాకిలంతా ఊడ్చి వాటర్ అయితే పడుతున్నాను. ఇక్కడ చూడండి, వాటరు అంటే మొత్తం వాకిలంతా ఇంటి ముందంతా కూడా చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లకు వాటర్ పోసుకుంటూ కడుగుతూ ఉంటాను. అప్పుడే వాటర్ చెట్లకు కూడా పడుతూ ఉంటాను. ఎందుకంటే అందులో ఉన్న మట్టి బయట పడుతుంది కాబట్టి ఇక బయట కడిగేటప్పుడే చెట్లకు వాటర్ పోస్తే ఆ మట్టి పడుతుంది కదా, అదంతా కూడా క్లీన్ చేసుకుంటూ బయట అంతా కూడా కడుగుతాము. ఇక అక్కడ వాటర్ పట్టిన తర్వాత నెక్స్ట్ అయితే ముగ్గులు కూడా వేసుకోవాలి కదా. కాకపోతే నేను ముగ్గులు అప్పుడు వేయను, పిల్లలు స్కూల్కు వెళ్ళిన తర్వాతనే వేస్తాను. అప్పటికే పెద్ద పాపకి 7:30కే స్కూలు. పెద్ద పాపని కేవీలో వేసాం కాబట్టి 7:30కి అయితే బస్ స్టాండ్కి బస్సు వస్తుంది. 7:30, 7:45, 8 వరకు అయితే ఉండాలి. ఇక అక్కడికి తొందరగానే వెళ్తుంది బస్ స్టాండ్కి. అందుకే ఫస్ట్ పెద్ద పాపకి అయితే వంట చేస్తాను. నిన్న గాలిపల్లిలో తోటకూర తీసుకొచ్చిన కదా, ఆ తోటకూర అయితే చేస్తున్నాను. చూడండి, తోటకూర వండేటప్పుడు అయితే నాకు చాలా భయం వేస్తుంది. ఎందుకంటే అందులో ఇసుక, మొన్న ఒకసారి వండిన మార్కెట్లో తీసుకొచ్చిన తోటకూర అంటే చాలా ఇష్టం. కాకపోతే మంచి ఇష్టంగా వండుకున్నాం. వండుకొని తినే టైంకి అయితే మొత్తం ఇసుకనే, అసలు బుక్క బుక్కకి ఇసుక అయితే వచ్చింది. ఎందుకంటే చెట్టుకి మనం తెంపుతుంటే ఇసుక, మన వర్షం పడ్డప్పుడు కానీ ఆకుల పైన ఇసుక పడుతుంది కదా, ఆ ఇసుక అయినా నేను కడిగిన, తోటకూర కడిగినా కానీ ఇంకా బాగా కడగాలి. అసలు ఆ రోజు ఏదో హడావిడిగా నేను అలా వాటర్లో వేసి తీసాను. కడిగానులే అనుకొని వండాను, మొత్తం ఇసుకనే ఉంది. అందుకే అదే భయంతో ఈరోజైతే చాలా కడిగాను. చూడ అడుగునైతే అలా ఇసుక వచ్చింది. ఇక కడిగిన తర్వాత కర్రీ అయితే చేశాను. పాపకి టైం అవుతుంది, బాక్స్ కూడా పెట్టాను. పెద్ద పాప వెళ్ళిపోయింది. ఈ చిన్న పాపకి పెద్ద పాప వెళ్ళిపోగానే నెక్స్ట్ చిన్న పాపను కూడా రెడీ చేస్తాను. చిన్న పాపకి 8:30, 8:45కి స్కూల్ అన్నట్టు 8:30 వరకు అయితే రెడీ చేయాలి. చిన్న పాపను కూడా రెడీ చేసిన. ఇక భావన అయితే ఇంకా కొంచెం టైం ఉందిలే అనేసి డ్రెస్సెస్ అయితే ఐరన్ చేసుకుంటుండు. ఈ డ్రెస్ ఐరన్ చేసుకునేటలోపు ఆమెకు టైం అయింది. ఆమెకు రెడీ చేసి షూ, జుట్లు అలాగే అంతా రెడీ చేసిన తర్వాత చిన్న పాపను కూడా పంపించేసి నెక్స్ట్ ముగ్గులు వేసుకోవడం కానీ బయట అంతా కూడా పని చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు చిన్న పాప కూడా ఇంకా టైం ఉందనేసి నాతో పాటు ముగ్గులు వేస్తుంది.
నేనైతే ఇక్కడ బియ్య పిండితో ముగ్గు అయితే వేస్తున్నాను. రాగి పిండి అయిపోయింది. రాగి ముగ్గు కూడా తీసుకోవాలి. రాగి పిండి కాదు, రాగి ముగ్గు. రాగి ముగ్గు తీసుకోవాలి. ఈ సంక్రాంతి కూడా వస్తుంది కదా, ఈ సంక్రాంతి కూడా మంచి రోజు మంచి మంచి ముగ్గులతో ఇంటి ముందైతే చాలా బాగా అనిపిస్తుంది కదా. నేను సిరిసిల్లకు వెళ్ళేటప్పుడు అయితే చూస్తాను, ప్రతి వాకిట్లో ఏ ముగ్గు ఎలా ఉంది అనేసి కొందరు కొందరు వేస్తారు, కానీ వాకిట్లో అయితే చాలా కలగా ఉంటుంది, బాగా అనిపిస్తుంది. అలా చూస్తే నాకు కూడా వేసుకోవాలనిపిస్తుంది. నేను ఎప్పుడు వేస్తాను ముగ్గులు, మంచి మంచి ముగ్గులు వేస్తూ ఉంటాను. కానీ ఈ మధ్యలో చలి ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం చిన్నగా వేసి అయితే ఊరుకుంటున్నాను. కానీ ఈసారి సంక్రాంతికి మంచి మంచి ముగ్గులు వేసుకోవాలి అనేసి అనుకుంటున్నాను. రాగి ముగ్గు అలాగే కలర్లు అయితే తీసుకొచ్చి పెట్టుకోవాలి. ఇంకా మనం ఎక్కువ అంటే ఎక్కువ తీసుకుంటే తక్కువ రేటే పడుతుంది రాగి ముగ్గు. నేను సిరిసిల్లలో రూమ్లో ఉన్నప్పుడు చూశాను, బ్యాగ్సే వేస్తారు. 200కు 150కు బ్యాగు, 25 kgs bag రాగి ముగ్గు. అలా తీసుకోవాలనుకుంటున్నాను. అలా తీసుకుంటే మనకు పండగ అయిపోయే వరకు కూడా ఇంకా చాలా రోజులు వస్తుంది. అదే మనం బయట తీసుకుంటే డబ్బాకి డబ్బా చొప్పున ఉంటుంది. 50 రూపాయలకు 2 డబ్బాలు, 70 రూపాయలకు 2 డబ్బాలు. నేను ఈ మధ్యలో తీసుకోలే, అలా రేట్ అయితే ఎక్కువ ఉంటుంది. ఇలా బ్యాగ్ తీసుకుందాం అనుకుంటున్నాను, దొరికితే అయితే అలాగే తీసుకుంటాను. అలా తీసుకుంటే మనకు ఎంత అంటే అంత ముగ్గులు అయితే వేసుకోవచ్చు నచ్చినట్టుగా. ఇలా ఇంటి ముందు అన్ని ముగ్గులు కూడా వేసుకున్నాను. ముగ్గులు వేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇలా కడపలు పూజించి ఇంటి ముందు మెయిన్ డోర్ దగ్గర కడప పూజ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఈ వంట అయితే పొద్దున్నే చేశాను కదా, తోటకూర వండిన, అలాగే రైస్ పెట్టిన, పిల్లలకు కూడా బాక్స్ పెట్టేసిన. ఇక బట్టలు అయితే ఉన్నాయి. బట్టలు పిండేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకొక బ్లౌజ్ అయితే ఉంది, ఆ బ్లౌజ్ కట్ చేసుకోవాలి. ఈ మధ్యలో అసలు మిషన్ కుట్టబుద్ధి కావడం లేదు. అసలు ఏదైనా వర్క్ చేస్తే అది బంద్ చేయొద్దు, బంద్ చేసిన అనుకో ఇక అది మళ్ళీ స్టార్ట్ చేయడం అయితే చాలా కష్టంగా అనిపిస్తుంది. అందుకే నేను అసలు బతుకమ్మ అప్పుడైతే డైలీ కుట్టాను, చాలా బాగా అనిపించింది. కానీ మళ్ళీ ఇప్పుడు మధ్యలో ఒక 1 మంత్ అలా ఆఫ్ చేశాను కదా, మళ్ళీ స్టార్ట్ చేయాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అసలు కుట్టబుద్ధి కావడం లేదు. ఇక మళ్ళీ ఏదో ఒకటి వీడియో చూస్తేనో మోటివేషనల్గా ఉండే వీడియోస్ చూస్తేనే మళ్ళీ కుట్టాలి అనిపిస్తుంది. నాకు ఇది ఒక వీక్నెస్ ఉంది. ఇక మళ్ళీ ఏదో ఒక వీడియో చూసిన తర్వాతనే ఆ మిషన్ అయితే ఎక్కుతాను. ఇంకా ఇక్కడ బట్టలన్నీ కూడా ఈరోజు చాలా బట్టలు ఉన్నాయి. పిల్లల స్కూల్ డ్రెస్సులు కానీ, అలాగే బాబాయ్ మా శారీస్, అవన్నీ కూడా పిండేశాను. బట్టలు పిండడం అయిపోయిందనుకో పెద్ద పని అయిపోయినట్టే. ఇక బట్టలు పిండడం అయిపోగానే నెక్స్ట్ అయితే ఇక్కడ టిఫిన్ చేశాను. ఈవినింగ్ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురాగానే వాళ్ళు స్నాక్స్ కోసం ఈరోజు పోహా చెయ్యి అని చెప్పారు. ఇక పోహా అయితే చేశాను. చాలా రోజులు అవుతుంది ఈ మధ్యలో చేయక అనేసి చేశాను. నిమ్మకాయతో పోహా ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను, చాలా బాగుంటుంది. చేసిన తర్వాత నేను స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ అయితే బట్టలన్నీ తీసుకొచ్చి మడత పెడతాను, అవన్నీ క్లీన్ చేసుకుంటాను. కాకపోతే ఈరోజు అంతా రూమ్ అంతా కొంచెం చికాకుగా అనిపించింది. ఇక మొత్తం రూమ్ అంతా కూడా క్లీన్ చేశాను. నాకు కొంచెం అటు ఇటు బట్టలు అనిపించాయి అనుకో, మొత్తం తీసి మడత పెట్టి మళ్ళీ నీట్గా పెట్టుకుంటాను. నాకు అదొక అలవాటు ఉంది, ఎందుకంటే నీట్గా కనబడకుండా అసలు మనసున పట్టదు. అందుకే కబోర్డ్లు పెట్టుకుందాం అనుకుంటున్నాం. మా బావ అయితే ఇవన్నీ మడత పెట్టే బదులు సపరేట్గా కబోర్డ్లు పెట్టుకున్నాయి, మీ సదురుడు ఏంది ఊకే అంటాడు. అందుకే ఇలా మడత పెడుతున్నాను, ఎందుకంటే ఇల్లు నీట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. చూడండి ఇప్పుడు ఎంత బాగా కనిపెడుతుందో. ఫస్ట్ అయితే మొత్తం అటు ఇటు బట్టలన్నీ చికాకుగా వేసుకుని ఉంటే అయితే నాకు అస్సలు మనసున పట్టది. అందుకే ఇలా ఇల్లంతా కూడా ఎప్పుడు నీట్గా చేసుకొని కిచెన్ కూడా బెడ్రూమ్లో కూడా అంతా సర్దాను. నా శారీస్ కానీ అన్నీ కూడా సర్దేశాను. ఈరోజైతే వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.